ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చే పెయిడ్ ఆర్టికల్పై నిశితమైన పరిశీలన ఉంటుందని జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణ అన్నారు. ఆయన ఎంసీఎంసీ సభ్యులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఎలక్ట్రానిక్ మీడియాలో చేసే ప్రకటనలు, పెయిడ్ ఆర్టికల్పై పరిశీలన ఉందని, ప్రకటనలు అయితే ముందుగానే అనుమతి తీసుకోవాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో డిడి సదారావు, ఎంసీఎం సభ్యులు సిహెచ్ నరసింహులు తదితరులు హాజరయ్యారు. ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చే పెయిడ్ ఆర్టికల్పై నిశితమైన పరిశీలన ఉంటుందని జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణ అన్నారు. ఆయన ఎంసీఎంసీ సభ్యులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఎలక్ట్రానిక్ మీడియాలో చేసే ప్రకటనలు, పెయిడ్ ఆర్టికల్పై పరిశీలన ఉందని, ప్రకటనలు అయితే ముందుగానే అనుమతి తీసుకోవాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో డిడి సదారావు, ఎంసీఎం సభ్యులు సిహెచ్ నరసింహులు తదితరులు హాజరయ్యారు.